చతుర్థిః శ్రీకంఠేహ శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూలప్రకృతిభిః చతుశ్చత్వారింశద్వసుధాల కలస్త్రత్రివలయ త్రిరేఖాభిः సార్ధం తవ శరణకోణః పరిణతః. ఈ శ్లోకము సుప్రసిద్ధమైన చక్రం యొక్క వర్ణాలతో శోభిల్లుతూ ఉన్నది. శివునికి సంబంధించిన 4 కోణములు, శక్తికి సంబంధించిన 5 కోణములు, శ్రీచక్ర నిర్మాణమునకు మూలామూలలైన 9 ధాతువులు వసుదల, కలస్త్ర, త్రివలయ, త్రిరేఖములతో కూడినది. మొత్తం 44 కోణాలతో శ్రీచక్ర రాజము ఏర్పడినది. ఓ తల్లి, శ్రీచక్ర రాజ నిలయం ఇందే నీ అధిష్టానం కదా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్య హర హర, నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమి పరమేశ్వరా. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. ఈ కనులు తెరవగా జననం, ఈ కనులు మూస్తేనే మరణం. రెప్పపాటయ్యా ఈ జీవనం, ఇది మార్చతరమా బ్రహ్మకైనా. పరమేశ్వరా కరుణించరావా, హర హర మహదేవ శంభో శంకర, హర హర మహదేవ శంభో శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమి పరమేశ్వరా.
నేను నేనని అహము, నాది నాదని స్వార్థము. నేను నేను అని అహము, నాది నాది అని స్వార్థము. కలుషితమై ఈ జీవితం ఇక చాలునయ్యా నీ నాటకం. లయకారకా ఇక చాలికా, అర్ధనారీశ్వర గౌరీ శంకర, అర్ధనారీశ్వర గౌరీ శంకర. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా. ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటే ఏమయ్య ఈశ్వరా. మరు జన్మ రాకుండా చూడరా, నీ దయ ఉంటే చాలయ్య హర హరా. నీ దయ ఉంటే చాలురా ఈశ్వరా, నీ దయ ఉంటే చాలు పరమేశ్వరా.